హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బియ్యం మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. శ్రావణం మాసంలో భారీగా బంగారం నమోదు చేసుకుంది అని అయితే చెప్పగలం. ఆషాఢంలో కూడా అంతేనండి. మరి ఎప్పుడు తగ్గుతాయో చెప్పలేము ఫ్రెండ్స్. ఇలా ఎంతకాలం కంటిన్యూ అవుతాయో కూడా చెప్పలేము. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బియ్యం మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి నూట యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని తొంభై రెండు వేల నూట యాభై రూపాయలకి సేల్ అవుతుంది. ఇక ఇరవై ఆరు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వస్తే రెండు వందల ఇరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని లక్ష ఐదు వందల ముప్పై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి నూట ఇరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని డెబ్బై ఐదు వేల నాలుగు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ఒక వంద రూపాయలు మాత్రమే పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఇరవై ఆరు వేల ఒక వంద రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.